అదొక చిన్న గ్రామం. పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు, ముసలివారు అంతా కలిపి 200 పైచిలుకు గల గ్రామం. ఒకే వీధి, రెండు లైన్లు. దీనినే నారాయణరావుపేట అంటారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలంలో ఉంది. ఇంతకీ ఈ వీడియో ఎందుకు అనుకుంటున్నారా? ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలామంది యువతకి ఈ గ్రామం ఒక ఆదర్శం. ఈ గ్రామంలో యువకుల తాలూకా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే, వాళ్ళు ముందు వాళ్ళ జీవితం కోసం ఆలోచిస్తారు. వాళ్ళ జీవితం కోసం వాళ్ళ లక్ష్యాన్ని ఛేదిస్తారు. ఈ గ్రామంలో ఉన్న యువతల నుంచి చాలా గ్రామాలు ఆదర్శంగా తీర్చుకోవాలి. ఎందుకంటే లైఫ్ అనేది చాలా ముఖ్యం. చాలామంది యువకుల లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు. కానీ ఈ గ్రామస్తులు, ఈ గ్రామంలో ఉన్న యువకులు అలా కాదు. వీళ్ళు 10 మందికి ఆదర్శంగా. నిజంగా ఈ గ్రామంలో ఉన్న యువకులను చూసి చాలామంది యువతకి ఆదర్శం అనుకుంటున్నాను. అవును, నిజమే. ఈ గ్రామంలో ఉన్న యువకులు అందరిలా అమ్మా నాన్నల సంపాదనపై ఆధారపడరు. పనికి మాలిన గ్రామ రాజకీయాల్లోకి తలదూర్చరు. శ్రమను ఆయుధంగా మార్చుకుంటారు. మేము కష్టపడాలి, మా కుటుంబాలు సంతోషంగా ఉండాలి అనేది వీరి సంకల్పం. వాళ్ళ చదువును బట్టి వాళ్ళ బ్రతుకు తెరువును ఎంచుకుంటారు. సమయాన్ని వృధా చేయరు. సిమెంట్ లేబర్ నుండి దేశాన్ని కాపాడే సైనికుల వరకు ఉన్నారు. కొందరు గల్ఫ్ దేశాల్లో ఉంటే కొందరు సీమెన్స్గా ఉంటారు. ఇక గ్రామంలో ఉన్న యువకుల కోసం చెప్పాలంటే ఎక్కువ శాతం ప్లంబింగ్, విద్యుత్ రంగంలో నైపుణ్యతకు మారుపేరు నారాయణరావుపేట.
Neti prapancham ఛానల్కి ముఖ్యంగా నేను తెలియజేయగలిగింది ఏంటంటే, మా ఊరు కుర్రవాళ్ళు, అబ్బాయిలు ప్రతి ఒక్కరు కూడాను ఇంటర్మీడియట్ అయిపోయాకను వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటూ ఎవరి మీద ఆధారపడకుంటున్నాం, ఏ గవర్నమెంట్ పథకాల మీద ఆధారపడకుంటున్నాం. మా ఊర్లోన ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, ceiling work, A to Z అన్ని వర్కులు, టెక్నికల్ వర్కులు అన్నీ కూడా నేర్చుకొని ప్రతి ఒక్కరు మా ఊరు పిల్లలే కాదు, మా ఊరు పిల్లలను చూసి పక్క ఊరు పిల్లలను కూడాను తీసుకొని వాళ్ళకి రోజు ఉపాధి 500, 600 ఎంతైనా ఉపాధి పొందుతూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ వేరే ఉద్యోగాలకు కానీ వేరే పనులు కానీ వాళ్ళు మట్టి వాళ్ళు ప్రయత్నిస్తుంటారు.
వీరికి ప్రభుత్వం ఇచ్చే ఉచిత పథకాలపై ఆలోచన ఉండదు. అలా అని నోట్ల కోసం ఓట్లని అమ్ముకునే కక్కుర్తి ఉండదు. తమ శ్రమను ఆయుధంగా మలుచుకుంటారు.
మరి గ్రామం చాలా చిన్నది. ఇంకా మా గ్రామంలో యువకులు ఎవరు కూడా ఖాళీగా ఉండరు. అందరూ కూడా ఏదో చిన్న పెద్దదో పని చేసుకుంటూ ఉంటూనే ఉంటారు. జీవనోపాధి చేసుకుని ఉంటున్నారు. మొత్తానికి వాళ్ళందరూ కూడా ఒక పనిగా అందరూ యూనిట్గా చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు, గొడవలు గుళ్ళు ఏమి లేకుండా సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారని చెప్తాను.
జనవరి 1 వస్తే అందరూ తమకు నచ్చిన రాజకీయ నాయకులు లేక తమకు నచ్చిన హీరోల ఫోటోలు పెట్టి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసి కేకులు కట్ చేసి హంగామా చేస్తారు. కానీ ఈ గ్రామంలో యువకులు అలా చేయలేదు. దేశభక్తిని చాటుకున్నారు. మన త్రివర్ణ పతాకంపై ఉన్న ఈ మూడు రంగులను ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చూపించారు. ఈ గ్రామం చాలా చిన్నది, కానీ అన్ని కులాలు ఉన్నారు, అన్ని మతస్థులు ఉన్నారు. ఎక్కువ శాతం అగ్నికుల క్షత్రియులు, విశ్వకర్మ బ్రాహ్మణ్స్ ఉన్నారు. హిందువులు, క్రైస్తవులు రెండు మతస్థులు ఉన్నారు. ఏ రోజు కూడా కులాల కోసం, మతాల కోసం పోరాడుకోలేదు. అందరూ ఒకే కుటుంబంగా బ్రతుకుతుంటారు.
మా ఊర్లోని అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి. మాలో అందరికీ ఐక్యంగా ఉంటాం. మాలో కుల భేదాలు లేవు. ఎవరు కష్టం వచ్చినా ఆదుకుంటాం. అందరూ ఒక తాటి కిందగా నిలుస్తాం.
ఇది వీరి గ్రామ దేవత. గ్రామమంతా ఒకే తాటిపై నిలబడి ఈ గ్రామ దేవత ఉత్సవాలు చేస్తారు. అందరూ సమానంగా ఒకటే ఆ గ్రామం చల్లగా ఉండాలని కోరుకుంటారు. ప్రతి ఏడాది వినాయక చవితి, సరస్వతి పూజ అందరూ కలిసికట్టుగానే చేస్తారు. ఊరు చిన్నదైనా చుట్టుప్రక్క గ్రామస్తులకి అన్నప్రసాదానికి పిలుస్తారు. ఇది ఈ గ్రామం తాలూకా గొప్పతనం. ముఖ్యంగా చెప్పాలంటే యువత ఈ గ్రామానికి ఆదర్శం. వీరు అందరిలా రాజకీయ జెండాలు పట్టరు, అందరిలా నోట్లకి కక్కుర్తిపడి ఓట్లు అమ్ముకోరు. ఎవరు పనికొచ్చే నాయకుడా అంటే వాళ్ళకి ఎక్కువ మక్కువ చూపిస్తారు. వీళ్ళ ఆలోచన విధానం ఒకటే, ఒక నాయకుడు గొప్పవాడైతే ఆ దేశం బాగుపడుతుంది అని అదే పద్ధతిగా ముందుకు సాగుతుంటారు. అలాగే గ్రామ రాజకీయాల్లోకి తలదూర్చరు. వారికి తెలుసు ఏ నాయకుడికి ఎన్నుకుంటే మా పంచాయతీ, మా గ్రామం బాగుపడుతుందా అనే ఆలోచన వాళ్ళలో ఉంటుంది. అందరిలా అమ్మా నాన్నలపైన ఆధారపడరు, భగవంతుడిని నమ్ముకుంటారు. ఉదయం 8 గంటలైతే చాలు, వాళ్ళు వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏం చేయాలంటే ఫస్ట్ మన లైఫ్ అనేది మనం డిజైన్ చేసుకోవాలి. రాజకీయాలకి లేకపోతే ఎవరిదో జెండా పట్టుకని మనం మోసుకు తిరిగామనుకో, మన లైఫ్ అంతా ఒక జీర కిందకు వెళ్ళిపోతుంది. బయటవాడు మనకు చెప్తాడు, బయటవాడు మనకి ఎన్నో సలహాలు చెప్తాడు, కానీ వాడి లైఫ్ని వాడు డిజైన్ చేసుకుంటాడు. వాడు హ్యాపీగా వాడి ఫ్యామిలీతో ఉంటాడు, వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటాడు, అన్ని విధాలుగా ఉంటుంది. కానీ పోయే వాళ్ళం మనమే. అందుకే ఈ యువకుల్ని ఆదర్శంగా తీసుకుని మనం లైఫ్ని డిజైన్ చేసుకుందాం. చూస్తూనే ఉండండి మా Neti prapancham.